GMAC కన్వెన్షన్కి, ఈ 2025 కన్వెన్షన్కి ఎన్నో ఫ్యామిలీస్ అటెండ్ అవుతున్నాయి. అలానే ఎన్నెన్నో ప్లేసెస్ నుండి వచ్చే ఫ్యామిలీస్లో we family are part of this community, and వీళ్ళు న్యూ జెర్సీ చాప్టర్లో ప్రెసిడెంట్ అండ్ వైస్ ప్రెసిడెంట్ అటు సైడ్ నుండి. And firstly next generation kids తోటి మాట్లాడదాం. Hey, how do you feel coming to this convention and what brings you here?
My culture brings me here, and it's very, very cool and successful for GMA. I really like it, and my dad is a software engineer, and my mom is a vice president of GMA New Jersey chapter, and my little brother, his name is Krishan, and my name is Rainish.
సరే, ఈ 2 డేస్ మీరు ఏం చేశారు ఇక్కడికి వచ్చి?
మేము ఇక్కడ స్టే చేసి అటెండ్ అవుతున్నాం పార్టీస్ కి అన్నిటికీ.
Okay, good. So ఇప్పుడు మీ డాడీతో మాట్లాడాలి, మీ మమ్మీతో మాట్లాడాలి? చల్, ఇద్దరితో మాట్లాడు. హాయ్ అండి. ఈ కన్వెన్షన్ ఇలా ఫస్ట్ టైం ఇంత గ్రాండ్ ఇయర్ చేయడం మీకు ఎలా అనిపిస్తుంది? మన ఆడియన్స్కి చెప్తారా?
చాలా కష్టపడ్డారు అండ్ ఇది సో సక్సెస్ఫుల్ అయింది, చాలా చాలా సక్సెస్ఫుల్ అయింది. Every chapter contributed lot for the making this first event. This is Mahasabha GMA. We will see lot lot more come to in the future. So this is the, అంటే ఇది స్టెప్ స్టోన్ అన్నట్టు. ఇంకా లైక్ ఇట్లాంటివి ఇంకా చాలా జరుగుతూ ఉంటాయనేసి ఆశిస్తున్నాను. చాలా మంది ఎంజాయ్ చేశారు. I met so many people from my native place, Nizamabad and Adilabad, like which I don't know, like నాకు తెలియదు అక్కడ ఇండియాలో ఉన్నప్పుడు, కానీ ఇక్కడ చాలా మందిని కలిశాను. ఇది ఫ్యామిలీ అన్నట్టు, ఇది మా కుటుంబం లాగా అనిపించింది. మా బ్రదర్స్ని అందరినీ కలిసి మాట్లాడడము, వాళ్ళతోటి షేర్ చేయడము, ఇలా బతుకమ్మ పండగ చేసుకున్నాము, ముగ్గుల పోటీ చేసుకున్నాము, ఇంకా చాలా ఈవెంట్స్ చేసుకున్నాము. ఫుడ్ అయితే అల్టిమేట్. ఈరోజు మామూలుగా మార్నింగ్ మేము శ్రీనివాస కళ్యాణం చేశాము. అది ఎంత మంచిగా జరిగిందంటే మన ఇండియాలో చేస్తారు చూడండి, అలానే జరిగింది. అండ్ ఆల్సో అంటే మనకు అరటి ఆకుల్లో అన్నం పెట్టారు భోజనం. వివాహం అయిన తర్వాత భోజనం పెట్టడం అనేది మన సాంప్రదాయం. సో అరటి ఆకుల్లో వివిధ ఎన్ని ఐటమ్స్ పెట్టారంటే లెక్కలేనన్ని ఐటమ్స్ పెట్టారు. చాలా చాలా పెట్టి చాలా చేశారు. This is very like చాలా మంచి ఈవెంట్, చాలా సక్సెస్ఫుల్ గా చేశారు. Thank you very much. Thank you GMA to everyone like making this event very successful.
Hi అండి. మీకు ఈ 2 డేస్లో మీ హస్బెండ్ ఇప్పుడే చెప్పినట్టు ఇక్కడికి ఎంతో మంది పీపుల్ మీరు ఇండియాలో కూడా కలవలేదంట కదా, సో ఇక్కడ కలవడం మీకు ఎలా అనిపిస్తుంది? అండ్ ఈ 2 డేస్లో ఇన్ని ఫెస్టివల్స్ ఒకటే చోట చేయడం ఎలా ఉంది మీకు?
చాలా హ్యాపీగా ఉందండి. First time first Global Munnuru Kapu Association వాళ్ళు ఇంత పెద్ద ప్రోగ్రామ్ సెలబ్రేట్ చేయడం అనేది వరల్డ్ మొత్తంలో ఫస్ట్ టైం చేస్తున్నారు. యా, జై మున్నూరు కాపు.
Thank you. So ఇలా ఎన్నో ఫ్యామిలీస్ రాగా ఇదే చిన్న శాంపుల్. ఇక్కడ ఆర్గనైజింగ్ కంపెనీ ఇక్కడ న్యూ జెర్సీ నుండి డ్రైవ్ చేసుకుంటూ వర్జీనియాకి వచ్చి డీసీ దగ్గర ఇక్కడ ఆ క్రూజ్ అటెండ్ అవుతూ ఇంకా అలానే ఈ కన్వెన్షన్ అటెండ్ అవుతున్నారు చాలా మంది. This no one reporting live from TV9 USA. And one second, చెప్పు.
మేము లేని ఈ ప్రపంచమే లేదు.
Oh, good.
కాపు అనే వాళ్ళు లేని ప్రపంచము లేదు అన్నట్టు వారి మీనింగ్. కాపు అనే అతను, ఎందుకంటే కాపు అనేది రైతు అన్నట్టు.
Okay,
సో రైతు అనేది లైక్ జనరల్ గా వరి పండిస్తాడు, అన్ని పండిస్తాడు. So that is called Kapu అన్నట్టు. మేము చాలా కాపు కాసి పంటలు పండించి అమ్మటం కానీ అట్లా అన్నట్టు మున్నూరు కాపు అనేది వాడి మీనింగ్ అన్నట్టు.
okay, good. So civilization ని ప్రొలాంగ్ చేస్తూ నెక్స్ట్ సివిలైజేషన్ రావాలి అంటే అన్ని కమ్యూనిటీస్ కావాలి కాబట్టి, so in that way they are trying to communicate. Hey, hi, what's your name and what you want talk?
New Jersey నుంచి వచ్చామని చెప్పి.
My name is Prashan. We came from New Jersey, the Burlington district, and we live in Mount Laurel. And Jai Munnuru Kapu.
So unity strength అంటారు కదా, ఇదే. So thank you. This Rohan reporting live.
జై జిఎంఏ.